హాయ్ అండి, this is Usha. Welcome back to my channel Usha Telugu ammayi. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే వన్ టైమ్ యూస్ క్లాత్స్ నేను సేల్ చేస్తాను అని ఇన్స్టా యూట్యూబ్లో పోస్ట్ చేశాను వీడియో అనేది. సో తర్వాత ఇంకా పోస్ట్ చేయలేదని చాలామంది అడిగారు. సో ఏం లేదు, మొన్న సండే బోనాలు కదా, ఆ రోజు బాగుంటుంది అని చెప్పేసి వీడియో అయితే నేను పోస్ట్ చేయడం జరిగింది. సో ఇంకా అప్లోడ్ ఫొటోస్ అనేవి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, అసలు కుదరట్లేదు. సో ఇప్పుడు ఫైనల్ ఈరోజు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇంకొకటి ఈరోజు నేను సాయిబాబా దివ్య పూజ చేసుకుంటున్నాను. సో ఇది థర్డ్ వీక్ అనమాట నాది. సో ఈరోజు చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. సో అది శారీస్ నావన్నీ వన్ టైమే యూస్ చేస్తాను, నేను ఎక్కువ యూస్ చేయను. అంటే నాకు శారీస్ ఎక్కువ నేను కట్టుకోను అనమాట, ఎక్కువ డ్రెస్సెస్ నేను వేసుకునేది. సో ఇదిగోండి ఇవన్నీ శారీస్ అనమాట. సో చూపిస్తాను చూడండి ఇవన్నీ. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవన్నీ చూపించాను. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో మెయిన్ మెయిన్ కొన్ని చూపిస్తాను, తర్వాత మిగతావి నేను పిక్స్ అనేవి పోస్ట్ చేస్తుంటాను. సో కొన్ని పట్టు శారీస్ ఉన్నాయి, కొన్ని వర్క్ శారీస్ ఉన్నాయి, కొన్ని నార్మల్ శారీస్ ఉన్నాయి. సో వర్క్ శారీస్ కూడా చాలా హెవీ శారీస్ అనమాట. ఇవి చూసారు కదా, ఫుల్ వర్క్ ఉన్నవి. సో ఇవేంటి అంటే నేను వన్ టైమే యూస్ చేశాను. సో ఈ టైప్లో సింపుల్గా మొత్తం నేను ఓపెన్ చేసి అయితే ఏం చూపించను, నార్మల్గా చూపిస్తున్నాను. సో ఇదిగో చూసారు కదా, ట్యాగ్ ఇలా డ్రై క్లీనింగ్కి ఇచ్చేస్తాను అనమాట ఎమ్మన్నే. సో పట్టు శారీ, సో ఇలాంటివి. సో ఏంటంటే వన్ టైం యూజ్ చేసి అవి అలానే బీరువాలో ఉండిపోతూ ఉంటాయి. సో అవి ఎవరికన్నా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఇవి చాలా బాగుంటుంది పట్టునే ఇది కూడా. సో ఇవి ఏంటంటే మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటాయి. సో బ్లాక్ నేను ఆల్రెడీ ఇంతకుముందు చాలాసార్లు చూపించాను మీకు ఇవి శారీస్. సో నా ఫేవరెట్ అనమాట బ్లాక్. చాలా వీడియోస్ కూడా చేశాను నేను ఇవి కట్టుకొని. సో అందుకే జస్ట్ నార్మల్గా పైన పైన చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఇందులో ఏమన్నా నచ్చితే కనుక ఇన్స్టాగ్రామ్లో Usha close it అని చెప్పేసి ఉంటుంది. సో అందులో మీరు కాంటాక్ట్ అయ్యి మీరు పర్చేస్ అనేది చేయొచ్చు. మ్యాక్సిమం అన్నీ లో కాస్టే ఉంటాయి అన్నమాట. సైజ్ చేశారు కదా. సో అన్నీ మ్యాక్సిమం ఇలాంటివే ఉంటాయి. కొన్ని కొన్ని పోస్ట్ చేసి ఉంటాను, అన్నీ ఒకటేసారి ఏం చెయ్యను. ఎక్కువ నా దగ్గర బ్లాకే ఉంటాయి. సో బ్లాక్ ఫేవరెట్ అనేవాళ్ళు చక్క చక్ ఫాస్ట్గా తీసేసుకోండి. సో ఎందుకంటే అన్నీ వన్ వన్ పీసే కాబట్టి ఫాస్ట్గానే సేల్ అయిపోతాయి.
సో ఇదైతే నేను వన్ టైం కట్టాను, అది కూడా జస్ట్ దివాళీ రోజు ఓన్లీ ఫోటో దిగడానికి అని చెప్పి కట్టుకున్నాను. మళ్ళీ ఇంతవరకు కట్టుకోలేదు. ఇది చాలా హెవీగా ఉంటుంది, చాలా బరువు కూడా ఉంటుంది అనమాట. సో చూసారు కదా. సో అవి వీటితో పాటు బ్లౌజెస్ కూడా కావాలి, మేము ఆల్ట్రేషన్ చేసుకుంటాము అనుకుంటే కనుక నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో అదనమాట. సో ఈరోజు ఫోర్ ఓ క్లాక్కి అంటే నేను ఇప్పుడు ఇది వీడియో ఇప్పుడు అప్లోడ్ చేసేస్తాను. వీడియో అయితే ఇప్పుడే పోస్ట్ చేస్తాను నేను, అంటే టైం కాదు, అయినా సరే ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకుంటారు కదా. సో అదనమాట. అంతే. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అందులో త్రీ ఆప్షన్స్ వస్తే ఆల్ అని క్లిక్ చేస్తే మనం పెట్టే నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. సో అదనమాట. ఇంకొకటి ఏంటంటే ప్రైస్ గురించి అడుగుతారేమో. ప్రైస్ అయితే నాకు తెలిసి థౌజండ్ లోపే ఉంటాయి, థౌజండ్ పైన అయితే ఉండవు. Maximum three hundred five hundred ఆ రేంజ్లోనే ఉంటాయి మొత్తం. సో పట్టు శారీస్ ఒకటి కొంచెం కాస్ట్ ఉంటాయి అంతే. అవి కూడా థౌజండ్ ఆ రేంజ్లోనే ఉంటాయి, థౌజండ్ పైన అయితే ఉండవేవి. సో అవి జ్యువెలరీ కూడా, కాకపోతే కొన్ని కొత్తవి కూడా నేను, అంటే ఇవి పాతవి అయిపోయిన తర్వాత కొన్ని కొత్తవి కూడా నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మధ్య మధ్యలో నేను కొత్తవి కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అందులో నేను కింద న్యూ అని చెప్పేసి రాస్తాను. సో ఎందుకంటే మళ్ళీ మీరు ఇవి అవి అన్నీ సేమ్ అనుకుంటారేమో. సో అది న్యూ ఏవన్నా కొత్త శారీస్ కానీ జ్యువెలరీ కానీ అప్లోడ్ చేసే ముందు కింద న్యూ స్టాక్ అని చెప్పేసి అప్లోడ్ చేస్తాను అదనమాట. సో thank you. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.